మీరు చూస్తున్న రకం వచ్చేసి తేజ అండి. తేజ మిర్చి క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి, బెస్ట్ క్వాలిటీ అండి. ఎక్కువగా మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు, డీలక్స్లు అనేవి మార్కెట్లో చాలా తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ తేజ బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే పన్నెండు వేల ఏడు వందల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. బెస్ట్ క్వాలిటీ సైజు ఉంది కానీ రంగు తక్కువ అండి. షైన్ అంత షైన్ లేదు. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి పన్నెండు వేల ఏడు వందల రూపాయలు ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అయితే అమ్మకం జరిగిందండి.